జగన్మోహన్ రెడ్డి గారు తనను తాను ఎంత నిరూపించుకున్నాడంటే, నాకు తెలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఒక నాయకుడు చరిత్రలో 100 సంవత్సరాల తర్వాత అయినా గుర్తుపెట్టుకునే నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎదిగారు. 100% నేను చెప్తున్నా, మార్క్ my words, ఖచ్చితంగా ఇది 100% జగన్మోహన్ రెడ్డి గారు తనను తాను నిరూపించుకున్నారు. అది ఎలా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క సైడు, ఆ ఒక్క నాయకుడిని ఎదుర్కోవడానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, షర్మిల గారు సొంత చెల్లెలు, తర్వాత కేవీపీ రామచంద్రరావు, నిన్న వెంకయ్యనాయుడు ఇద్దరు కలవటం, నాదెండ్ల మనోహర్ తోటి కామినేని శ్రీనివాస్ కలవటం. అంటే ఈ ఈక్వేషన్ ఏంటంటే కాంగ్రెస్, జనసేన, చంద్రబాబు వీళ్ళు కలవబోతున్నారనే సంకేతాలు ఏమన్నా ప్రజల్లోకి వెళ్ళిపోతున్నాయా? జగన్ వ్యతిరేక ఓటుని మనం ఏ విధంగా క్యాప్చర్ చేయాలనే ఆలోచనలు ఏమన్నా రేకెత్తుతున్నాయా? ఇప్పుడు వెంకయ్యనాయుడు బీజేపీని ఏమన్నా చేర్చే దగ్గరలో ఉన్నారా? అసలు ఏది వాళ్ళ మాస్టర్ ప్లాన్ ఏంటి? పూర్తి వీళ్ళందరి టార్గెట్ జగన్. అంటే బద్ద శత్రువులు వీళ్ళందరూ ఎట్లా ఉంటారంటే, కేవీపీ రామచంద్రరావు చంద్రబాబు నాయుడు గారికి రాజశేఖర రెడ్డి గారు ఉన్న బద్ద శత్రువు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక కేవీపీ రామచంద్రరావుకి చంద్రబాబు నాయుడు మిత్రుడు. ఈయన వెంకయ్య నాయుడు కేవీపీ రామచంద్రరావు కలవడం ఏంటి? బీజేపీ కాంగ్రెస్ రెండు భిన్న ధృవాల ఆలోచనలు ఎలా కలిసినాయి? అది ఈక్వేషన్ చెప్పలేం. చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఎందుకు తెర మీద తెచ్చాడు? షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి పూర్తి స్థాయిలో పక్కెళ్ళిపోయి కాంగ్రెస్ పార్టీ ఏపీ పీసీసీ అధ్యక్షురాలుగా రావడం ఏంటి? సొంత చెల్లెలు. సరే, వాళ్ళకంటే తెలియొచ్చు తెలియపోవచ్చు, వాళ్ళ బలాలు ఐదు అని చెప్పి ప్రజలు అనుకున్న అంత పిచ్చోళ్ళు అయితే కాదు. అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి గారి బలం తెలుసు, బలగం తెలుసు, ధైర్యం తెలుసు, గుండె నిబ్బరం తెలుసు, ఆచితూచి అడిగేయటం తెలుసు, సమయం చూసి దెబ్బ కొట్టడం తెలుసు, 4 అడుగులు వెనకేసి 10 అడుగులు ముందుకు దూకగల ధైర్యం అంత జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారిని మహా అయితే వీళ్ళందరూ ఏ పాయింట్ మీద దెబ్బ కొట్టగలరంటే, షర్మిల గారి పేరు చూపించి అయితే వీళ్ళు ఏదైనా చేయగలరేమో అని ఒక చిన్న ఆవేదన అయితే రాష్ట్ర రాజకీయాల్లో ఫాలో అవుతున్న వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానిస్తున్న వాళ్ళకైతే ఉంది. రాష్ట్ర రాజకీయాలు ఫాలో అవుతున్న వాళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత ప్రజాబలం ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో చాలా వరకు జగన్మోహన్ రెడ్డి గారికి బయట అభిమానులు ఎక్కువ ఉన్నారు. ప్రతి గ్రామంలో ఈరోజు 60% పైగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉంటారు. కొన్ని కొన్ని గ్రామాల్లో 80 టచ్ అయ్యింది, కొన్ని కొన్ని గ్రామాల్లో 90 టచ్ అయ్యింది, కొన్ని కొన్ని గ్రామాల్లో స్వీప్ అయిపోద్ది. కానీ ప్రతి గ్రామ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి గారు తన బలాన్ని పెంచుకున్నారు. చరిత్రలో 100 సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ని ఒక నాయకుడు పరిపాలించేవాడురా. ఆ నాయకుడు ఒక్కడిని ఢీకొట్టడానికి ఎలా తయారైపోయారంటే, శత్రువులందరూ ఏకమైపోయి ఆయన దెబ్బ కొట్టాలని ప్రయత్నించిన విఫలమయ్యారా. అదిరా ప్రజాబలాన్ని సృష్టించుకోవటం అంటే, అదిరా నమ్మకాన్ని సృష్టించుకోవటం అంటే, అదిరా ఒక నాయకుడికి ఉండాల్సిన ధీమా అంటే ఐదని చెప్పి ప్రజలు ఖచ్చితంగా 100 సంవత్సరాల తర్వాత అయినా పుస్తకాల్లో రాసి చదువుకున్నంత అయిపోద్ది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క అంశంలో ఏ అంశంలో దెబ్బ కొట్టగలరంటే వీళ్ళందరూ మహా అయితే షర్మిల గారి అంశం అని చెప్పగలరేమో, చెల్లి సెంటిమెంట్ చూపించి, కుటుంబాన్ని సెంటిమెంట్ చూపించి షర్మిల గారిని వీళ్ళందరూ వాడుకొని పూర్తి స్థాయిలో జగన్ టార్గెట్ చేయబోతున్నారు అనేది మాత్రం పక్కా అర్థమవుతున్న స్కెచ్ ఇది. జగన్ని ప్రజల్లో నుంచి దెబ్బ కొట్టలేరు, ఒక చెల్లి రూపాన్ని దెబ్బ కొట్టాలనే ఆలోచన అయితే చేస్తున్నారు. వాళ్ళకు దొరికిన అస్త్రం షర్మిల గారు అనుకున్నా షర్మిల గారికి మాత్రమే ఒకటే తెలుసుకోవచ్చు. నాకు తెలిసి షర్మిల గారు జగన్ వీక్నెస్ అయ్యి ఉండొచ్చు, కానీ ప్రజలు మాత్రం షర్మిల గారు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి షర్మిల గారిని ఆమె ఎన్ని విమర్శలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారు అయితే షర్మిల గారిని అనకపోవచ్చు మాట 99.9%. Because Sharmila గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నోసార్లు అన్నారు, నా కూతురు లాంటిది, నా పాప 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 అని. అటువంటి ఆమె జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల కోసం విమర్శలు చేస్తారని నేనైతే అనుకోను. ఆయన క్యారెక్టర్ కూడా అలాంటిది కాదు, మనందరికీ తెలుసు. కానీ షర్మిల గారు వాళ్ళ చేతుల్లో ఉచ్చులో చిక్కి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ వెళ్తే మాత్రం ఖచ్చితంగా ప్రజలు మాత్రం ఆమెను అంగీకరించబోరు. అందరికాడికి జగన్మోహన్ రెడ్డి గారి బలం ముందు షర్మిల గారికి తెలుసు. ప్రజల కంటే కూడా ముందు జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర నుంచి చూసింది చంద్రబాబు నాయుడు వాళ్ళందరికంటే కూడా షర్మిల గారే కదా. కింద పడినా ఎలా లేయగలడు, ఎంత కష్టం వచ్చినా ఎలా ఓర్చుకోగలడు, ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చాడు, ఎంత ఎఫర్ట్ పెట్టి పనిచేయగలడు, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు అన్నీ తెలుసు. అందుకే షర్మిల గారు కూడా చెల్లి అనే సెంటిమెంట్తోనే జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టాలేమన్నా ఆ ప్లానింగ్లో ఉందేమో మరి అర్థం కావట్లే. అంటే చూద్దాం మరి. ఏంటంటే మనం టూ ఎర్లీ మనం మాట్లాడిన ఒకటే. కాకపోతే ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గారిని నయానా భయానా అస్త్ర శస్త్రాలు అన్నీ వాడారు. ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి తలొగ్గిందిలే. ఇంకా చెల్లి సెంటిమెంట్లు ఏమన్నా వస్తే మాత్రం చెప్పలేం. ఎందుకంటే నిన్న ఏపీ పీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల గారికి వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడ పెద్దగా రియాక్ట్ అయిన దాఖలాలు అయితే లేవు. కాంగ్రెస్ పార్టీ వల్ల ఒరిగేది ఏం లేదు అది ఇది అని మాట్లాడుతున్నారు. కానీ షర్మిల గారు పీసీసీని ఉపయోగించుకొని వీళ్ళు ఏం చేయబోతున్నారు అనేది ఇక్కడ గేమ్. షర్మిల గారి వల్ల కాంగ్రెస్ పార్టీకి ఉపయోగం ఉండదు. షర్మిల గారు ఉన్న చంద్రబాబు నాయుడు వాళ్ళు ఏమైనా ఉపయోగపడతారు, షర్మిల గారు వాళ్ళ చేతిలో పావైపోతారు. ఫైనల్గా రాజశేఖర రెడ్డి గారి ఆత్మ శోభిస్తూ ఉంటుంది. ఎంత కష్టపడ్డాను నా పేరు కోసం, ఎంత నా కొడుకు నిలబెట్టాడని పైనుండి ఎక్కడో సంతోషిస్తూ ఉంటాడు. కానీ షర్మిల గారు ఈరోజు వాటన్నిటికీ దూరంగా జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బకొట్టాలని ప్రతిపక్షాలు ఏదైతే రాజశేఖర రెడ్డి గారు అన్నాళ్ళు పోరాడిన వ్యక్తులతోటి, జగన్మోహన్ రెడ్డి గారు అన్నాళ్ళు పోరాడిన వ్యక్తులతోటి ఈరోజు వాళ్ళ చేతులతో కలిపి సొంత కుటుంబాన్ని ఇబ్బంది పెట్టేలా చేస్తున్నారంటే అది చేసేది ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అయితే మాత్రం దీన్ని జీర్ణించుకోలేరు 100%. కానీ షర్మిల గారు పునరాలోచించుకునే అవకాశం కూడా లేదు కాబట్టి ఈ ఎన్నికల బరిలోకి అయితే దూకడం తప్పదు. ఖచ్చితంగా షర్మిల గారిని అయితే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎదుర్కోగలుగుతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెల్లి అనే సెంటిమెంట్ అయితే ఎదుర్కోలేడు. Because పాప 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 అనే ఆయనతోటి కూతురు పైన రాజకీయాలు అయితే ఎవడూ చేయలేడు. కాబట్టి చూద్దాం మరి పరిస్థితి ఎలా ఉంటుందనేది.